Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో దేవుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు తెలుసో తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అసలు దేవుడికి నైవేద్యాన్ని ఎలా సమర్పించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుడికి ప్రసాదం పెట్టేటప్పుడు పొరపాటును కూడా ఈ తప్పులు చేయవద్దు. మామూలుగా హిందువులు దేవుడికి నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే దీపారాధన చేసేటప్పుడు దేవుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు చాలామంది తెలిసి తెలియక అనేక రకాల తప్పులు చేస్తూ ఉంటారు. కొంతమంది వారాల్లో చేసుకుంటే మరికొంతమంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ఏదైనా పెద్ద పూజ, వ్రతాలు లాంటివి చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం పవిత్రమైన తేదీ, సమయం చూసుకొని చేస్తూ ఉంటారు. దేవుడికి పూజ చేసేటప్పుడు, నైవేద్యం సమర్పించేటప్పుడు కొన్ని తప్పులు చేయకూడదు అంటున్నారు పండితులు. చాలామంది తెలుసో తెలియకో పూజ చేసేటప్పుడు పలు రకాల తప్పులు చేస్తూ ఉంటారు. చాలామందికి ప్రసాదాలు ఎప్పుడు సమర్పించాలో కూడా తెలియదు. ఇంట్లో దేవునికి ప్రసాదం నివేదించే సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దేవుడికి ప్రత్యేకంగా ప్రసాదం చేస్తున్నప్పుడు వంటగది గ్యాస్ స్టవ్ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అది కూడా సాత్విక ఆహారమై ఉండాలి. దేవునికి ప్రసాదం నివేదన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి ఉతికిన దుస్తులు మాత్రమే ధరించాలి. ఒకసారి విడిచిపెట్టిన దుస్తులను అస్సలు ధరించకూడదు. అదేవిధంగా దేవుడికి ప్రసాదం పెట్టే పాత్ర కూడా చాలా ముఖ్యం. ఈ ప్రసాదం బంగారం, వెండి, రాగి, ఇత్తడి పాత్రల్లో మాత్రమే ప్రసాదాన్ని అందించాలి. అలాగే దేవుడికి ప్రసాదం పెట్టిన తర్వాత అక్కడే ఉంచకూడదు. ప్రసాదం సమర్పించిన కొద్దిసేపటికి ప్రసాదాన్ని తీసి కుటుంబ సభ్యులందరికీ పంచిపెట్టాలి. దీనివల్ల సంతోషం, శ్రేయస్సు, అదృష్టం కలిసి వస్తాయని చెబుతారు. దేవుడికి ఎప్పుడూ ఒక పండు నివేదన చేయకూడదు, రెండు పండ్లు పెట్టాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.